Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే నేను మా 10th batch ఒకటే కాదు, మా స్కూల్లో చదివిన అన్ని 10th batches యొక్క రీయూనియన్కి అయితే వెళ్తున్నాం అనమాట, gettogether లాగా. సో అక్కడ వీడియో అయితే తీస్తాను. సో ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా మీరు ఇప్పుడు చూద్దురు కానీ మా sweetmemories అన్నీ కూడా మీకు, మా ఫ్రెండ్స్ని అందరినీ కూడా నేను ఇక్కడ చూపిస్తాను, పరిచయం చేస్తాను మీకు. So let's go.
So ఈ విధంగా సింపుల్గా అయితే నేను రెడీ అయిపోయాను, సాఫ్ట్ పట్టు శారీ కట్టుకుని. సో ఇప్పుడైతే మనం మా స్కూల్కి వెళ్ళిపోదాము. మా స్కూల్ మేట్స్, మా స్కూల్ ఫ్రెండ్స్, చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరినీ కలుస్తానన్న హ్యాపీ చాలా అయితే ఉంది నాకు. సో నేను ఎలా ఎంజాయ్ చేశాను అనేది మీరే చూద్దురు కానీ. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము చదువులమ్మ చెట్టు నీడలో. మా చదువులమ్మ అయితే నాగార్జున ఇంగ్లీష్ మీడియం స్కూల్ అండి. Nagarjuna educational institutions, Telugu medium, English medium, అలాగే కాలేజ్ కూడా రన్ చేశారు, ఇంటర్మీడియట్, డిగ్రీ ఇవన్నీ కూడా అన్నమాట. సో నేనైతే ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అయిపోయాను. రిజిస్ట్రేషన్ ఆల్రెడీ చేసుకున్నాము. రిజిస్ట్రేషన్ ఫీ వచ్చి చాలా తక్కువ పెట్టారండి, ఎక్కువ మంది రావడం కోసం 250 రూపీస్ అనమాట.
ఈ అపూర్వ సమ్మేళనానికి గుర్తుగా నాగార్జున విద్యా సంస్థల ప్రాంగణంలో ఆవిష్కృతమైనటువంటి
సో
మీ అమ్మగారు ఎలా ఉన్నారు?
పైలాన్ ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
నాన్నగారు, అన్నయ్య ఎక్కడ? అన్నయ్య నాని వస్తున్నాడా?
ఈ మహావృక్షంలో మనం చదువుకున్నటువంటి చదువులు, ఈ మహావృక్షం కింద మనం ఎదిగిన తీరు, ఈ మహావృక్షం కింద మనము ఆడుకున్న ఆటలు, టీచర్ల ద్వారా మనము తిన్న దెబ్బలు, వీటన్నిటికి గుర్తు ఈ ఆవిష్కరించబడినటువంటి పైలాన్.
ఓకే.
ఈ పైలాన్ ఆవిష్కరణకి ఒక ఆలోచన ఇచ్చినది 1998 బ్యాచ్, 1988 బ్యాచ్ దయాకర్. దయాకర్ ఎక్కడున్నా ఆయనకి కృతజ్ఞత తెలియజేసిన. ఈ రీతిగా ఈ ప్రోగ్రామ్స్కి ఎన్నో సలహాలు సూచనలు చేశారు. మీ అందరిని బట్టి వందనాలు.
మీకు ఇందాక స్క్రీన్ మీద కనిపించిన వాళ్ళే మా head master and principal madam అనమాట, జోని కుమారి గారు అండ్ కిషోర్ కుమార్ గారు. సో ఈ స్కూల్ అయితే 1985లో 28 మెంబర్స్తో స్టార్ట్ చేశారండి.
వ్యక్తి శ్రీ దేవినేని కిషోర్ గారు.
అంచెలంచెలుగా 44 ఇయర్స్ నుంచి
Thank you very much sir. దయచేసి కూర్చుందాం అందరూ, దయచేసి కూర్చోండి.
నిర్విరామంగా నడుస్తుందన్నమాట స్కూల్ అనేది.
ఆ ఖర్చులు మీట్ అవ్వగలరు అనేటటువంటి దాంతో నేను ప్రిపేర్ అయ్యాను.
సో ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం కలిసాము.
అయితే వీళ్ళు ఇంకా ఇది మెమొరబుల్గా చేయాలనేటటువంటి ఉద్దేశంతో దానికి ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఇక్కడ మా సార్కి మేడంకి అయితే సన్మానం చేస్తున్నారనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. 25 ఇయర్స్ తర్వాత మా క్లాస్మేట్స్ అందరినీ కలిసాము. ఇది మెగా మీటప్ అని చెప్పచ్చు. ఎందుకంటే మొత్తం 44 బ్యాచెస్, 10th batches మొత్తం కలిపి 44 బ్యాచెస్, నియర్లీ 4000 మెంబర్స్ వరకు మీటప్ అనమాట, gettogether ఇది.
ఇబ్బంది లేకుండా ఉంటుందని అలా పిలుస్తున్నాం. అందరూ రావాలి. నిజంగా ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరూ నిర్మాణంలో యువతలు రండి, ఇలా యువతలు రండి, అందరూ యువతలు రండి, యువతలు రండి.
ఎవరికాళ్ళు బ్యాచెస్ లో బిజీ చాలా.
హిందీ శేష్బాబు సార్. అవునా, మేమే లేటుగా వచ్చాం అయితే కలవల.
కనుక మీ అందరిలో కూడా
ఫస్ట్ పిక్
ఫణి
చాలా మంది
తినే కదా పెట్టాడు.
సారు నేను గ్రూప్లో లేనుగా, నాకు తెలియదు అప్పుడు.
పరిచయమైనటువంటి వ్యక్తులే. ఇంకా మనకు రమణ టీచర్ గారు,
అసలు ఫణి సార్ని అసలు నేను
ఇప్పుడేగా మొత్తం
విజయలక్ష్మి టీచర్
చాలా ఐడెంటిఫై కొంచెం
ఫణి సారు,
శైలేశ్వరి టీచర్ గారు, ఇటువంటి వాళ్ళు ఉన్నారు.
కష్టమైంది నాకు.
రమణ టీచర్ గారు, విజయలక్ష్మి గారు బాగా ఓల్డేజ్లో ఉండటం వల్ల వచ్చే అవకాశం లేక రాలేకపోయారు.
రమణ టీచర్ రాలేదా?
అట్లాగే మన ఇంకా బేబీ టీచర్ గారు వచ్చారా?
ఈరోజు నాకు చాలా విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళ బంగారు భవిష్యత్తుకు.
ఇందాక మీరు చూసే ఉంటారు, 44 ఇయర్స్ అయిన సందర్భంగా పైలాన్ ఆవిష్కరణ అయితే జరిగింది. ఈవిడ మా తెలుగు మేడం అనమాట. 10th క్లాస్లో తెలుగు టీచ్ చేశారు జ్యోతి మేడం. కమిటీ మెంబర్స్ అందరూ అరేంజ్మెంట్స్ అవి చాలా బాగా అరేంజ్ చేశారు. ఎక్కడికక్కడ బ్యాచ్ నెంబర్స్ ఇయర్ వైజ్గా డివైడ్ చేసి చక్కగా ఆ పోల్స్కి పెట్టారనమాట ఇయర్స్. అండ్ మొత్తం మాకు బోధించిన ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రజెంట్ అయ్యారు. ఇక్కడ మీకు నేను కనిపిస్తాను. మా బ్యాచ్ అయితే పైకెక్కామన్నమాట. ఇద్దరికి సన్మానం చేస్తున్నాము.
98 తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం బ్యాచెస్ సిద్ధంగా ఉండాలి. Are you ready?
మా స్కూల్లో ఎంతో క్రమశిక్షణగా, ఎంతో బాధ్యతగా ఉపాధ్యాయులందరూ కూడా బోధించేవాళ్ళు. అండ్ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ మా బ్యాచ్కి బోధించిన వాళ్ళు అనమాట. అలాగే మీకు నేను లాస్ట్లో పిక్స్ కూడా యాడ్ చేస్తాను. పిక్స్ యాడ్ చేసినప్పుడు మీకు నేను ఏ సారు, ఏ టీచరు, ఏ సబ్జెక్ట్ అనేది మీకు నేను చెప్తాను. సో ఇక్కడ వచ్చేది మొత్తం మా బ్యాచ్ స్టూడెంట్స్ అనమాట. వీళ్ళందరూ కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ అందరం చాలామంది అపీర్ అయ్యాము. సో చాలా హ్యాపీ అనిపించింది 25 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయినందుకు.
సో మీ బ్యాచ్ కూడా ఎప్పుడైనా ఇలా gettogether జరిగిందా? జరిగితే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది చెప్పండి. ఈ స్కూల్ వచ్చేసి విజయవాడ సమీపంలోని కొండపల్లిలో ఉంది. సో 85లో స్టార్ట్ చేశారనమాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా చక్కగా రన్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను పిక్స్ అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ ఈ పిక్లో మేము ముగ్గురం అయితే LKG to 10th కలిసి చదివాం అనమాట. మాతో పాటు ఇంకొక ఫ్రెండ్ ఉండేది జోమి అని, తను ఇప్పుడు లేదు. We miss you Jomi. ఈ సందర్భంగా నేను తనని గుర్తు చేసుకుంటున్నాను. ఇందాక పిక్లో మా హిందీ సారు శేష్బాబు సారు. ఇది పైకి మేము ఎక్కి సన్మానం చేసి ఫోటో దిగింది. ఇది తెలుగు టీచర్ అనమాట, జ్యోతి మేడం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సిద్దిక్ సార్ అండ్ వాళ్ళ వైఫ్. సిద్దిక్ సార్ ఫిజిక్స్, వాళ్ళ వైఫ్ వచ్చేసి బయాలజీ టీచ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ ఫణి సారు, మా సైన్స్ సార్ అనమాట, మాకు 7th క్లాస్లో చెప్పిన సారు. సో మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా ఫోటో అయితే దిగామన్నమాట. సో మా బ్యాచ్ ఇంగ్లీష్ మీడియం కన్నా తెలుగు మీడియం వాళ్ళు చాలామంది వచ్చారు. కోర్స్ వాళ్ళ స్ట్రెంత్ కూడా ఎక్కువ. సో చాలా హ్యాపీ అనిపించింది మా ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయినందుకు. Thanks for watching. See you in the next video. Bye, take care.